లోని జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారానికి నిరసనగా కొమరోలు ప్రభుత్వ వైద్యాధికారి చైతన్య దీపక్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కోల్కతా వైద్యశాలలో విధులు నిర్వహిస్తున్న వైద్య విద్యార్థినిని కొందరు అత్యాచారం చేసి హత్యకు గురి చేయటం, ఇలాంటి సంఘటనలు మరలా సమాజంలో జరగకుండా ఉండేలా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. దేవాలయంగా చూసే ఆసుపత్రులను, అందులో పనిచేసే డాక్టర్లను భగవంతునిగా భావిస్తున్నారు. అలాంటిది ఇలాంటి అత్యాచారాలు చేయడం సరైన పద్ధతి కాదని ప్రతి వైద్యశాలలో, కళాశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. కార్యక్రమంలో ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, మెడికల్ ఆఫీసర్లు రజిత్ బాను, హసీనా, సూపర్వైజర్స్, ఎంఎల్హెచ్పి పాల్గొన్నారు.
అండి, ఈ కొమరోలు మండల ఆరోగ్య సిబ్బంది చేత మన తొమ్మిదో తారీఖున కలకత్తాలో ఆరోగ్య ఒక డాక్టర్ని అతి దారుణంగా రేప్ చేసి రేప్ చేసి ఆమెను హింసించి ముప్పై ఆరు గంటలు నైట్ డ్యూటీ చేసి ఎక్స్ట్రా డ్యూటీ చేస్తున్న ఆవిడని భద్రత లేకుండా అతి దారుణంగా రేప్ చేసి చంపిన వాళ్ళని గవర్నమెంటు అతి త్వరగా చొరవ తీసుకొని ఆ కేసుని వాళ్ళకి నిందితులను పట్టుకొని వాళ్ళకి తగిన శిక్ష పడేటట్టుగా చేయాలని మా ఆరోగ్య సిబ్బందితోటి మేమందరం ఈరోజు శాంతియుతంగా అందరికీ ర్యాలీ చేస్తున్నాము. దేశంలో ఒక ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోతుంది ఈ కాలంలో. ఆ దేవత దేవుళ్ళు ఉండేది హాస్పిటల్, అలాంటి హాస్పిటల్లోనే బాధ్యత లేకుండా అలాంటి పవిత్రమైన హాస్పిటల్లోనే ఇలాంటి దుష్టకార్యాలకి పాల్పడ్డ వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని మన ఆరోగ్య సిబ్బంది తోట అన్ని రాష్ట్రాలలో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి దీనికి సహాయం చేయాలని కోరుకుంటున్నాను.